విక్టిరీ వెంకటేష్ సౌందర్య భానుప్రియ ప్రధాన పాత్రధారులుగా ఎన్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం జయం మనదేరా మూవీ మొఘల్ డి రామానాయుడు సమర్పణలో సురేష్ ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై డి సురేష్ బాబు నిర్మించిన ఈ సినిమాకి వందే మాత్రం శ్రీనివాస్ సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది రెండు వేల సంవత్సరం అక్టోబర్ ఏడున దసరా కానుగ్గా విడుదలైన జయం మనదేరా నూట మూడు కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం జరుపుకున్న మొదటి తెలుగు చిత్రంగా అప్పట్లో రికార్డులకెక్కింది ఇక అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ జ్యోతి రాజమండ్రి రంభ కాకినాడ ఆనంద్ అమలాపురం వెంకటరమణ మండపేట విజయ పిఠాపురం సత్య ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం సత్యనారాయణ టాకీస్ తణుకు మినీ నరేంద్ర తాడేపల్లిగూడెం శేష్మహల్ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ జంగారెడ్డిగూడెం రాజరాజేశ్వరి విజయవాడ అప్సరా మచిలీపట్నం ఊర్వశి గుడివాడ శరత్ ఉయ్యూరు వెంకటేశ్వర థియేటర్ గుంటూరు వెంకటకృష్ణ ఒంగోలు శ్రీనివాస తెనాలి సంగమేశ్వర చీరాల సురేష్ మహల్ నెల్లూరు కృష్ణ తిరుపతి జయశ్యామ్ పీలేరు షిపూర్ థియేటర్ మదనపల్లి ఏఎస్ఆర్ అనంతపూర్ గౌరీ కర్నూలు రాజ్ నంద్యాల శ్రీరామ బళ్ళారి ఉమా టాకీస్ బనగానపల్లె జీఎం పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ రామ్ సెవెంటీ ఎంఎం నిజామాబాద్ రాజరాజేంద్ర మిర్యాలగూడ రాఘవ డియర్ వ్యూయర్స్ అప్పట్లో జయం మనదీరా సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి